హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో ఆ రాష్ట్రంలో టమాటా ధరలు అనేటివి రైతుల్ని చాలా భయపెడుతున్నాయి. ఆ రాష్ట్రం మీద ఆ రాష్ట్రంలో ఏం ధరలు వెళ్తున్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే తెలియజేస్తాను. అలాగే మన సైడు ధరలు అనేటివి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఇప్పుడు నడుస్తున్న ధరలైనా ఎన్ని రోజులు ఉండే అవకాశాలు ఉన్నాయి, ఏమి అట్లా అనే సమాచారం అంతా కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. ఇంకా ఈ లైవ్నైతే నేను ఒక ఇరవై నిమిషాల నుంచే ప్రయత్నిస్తున్నా, ఎందుకో కనెక్షన్ కుదరలేదండి, అందువల్ల లేట్ అయిపోయింది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి రెండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సోమవారం. ఇంకా ఈరోజు ముందుగా ఉత్తరాది రాష్ట్రాలలో ధరలు ఎలా ఉన్నాయి, ఏమి ఎట్లా అని తెలియజేస్తూ వీడియోలో ముందుకెళ్దాం. ముందుగా ఈరోజు ఢిల్లీలో కనుక ధరలు చూసుకుంటే ఎక్కువగా మూడు వందలు, టాప్ క్వాలిటీలు అంతా కూడా మూడు వందల యాభై, నాలుగు వందల వరకు ఈరోజు ఢిల్లీలో ధరలు అయితే నడిచాయండి. ఇంకా ఈరోజు ఛత్తీస్గఢ్లో ధరలు చూసుకుంటే కనుక ఛత్తీస్గఢ్లో ధరలు చాలా డౌన్లో నడుస్తున్నాయండి. ట్వంటీ ఫైవ్ కిలో బాక్సు పెద్ద బాక్సులే ఛత్తీస్గఢ్లో ధరలు చూసుకుంటే నూరు నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఈ విధంగా ఛత్తీస్గఢ్లో ధరలు అయితే నడుస్తున్నాయండి. బెస్ట్ క్వాలిటీలే, ఫైన్ క్వాలిటీలు. పరి టమాటా అక్కడ ఎక్కువగా నూట యాభై, నూట డెబ్బై ఈ విధంగా ఛత్తీస్గఢ్లో ధరలు అయితే నడుస్తున్నాయి. చాలా డౌన్లో నడుస్తున్నాయి. అక్కడ రైతులనైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రై అక్కడ రైతులనైతే ఈ ధరలు చాలా భయపెడుతున్నాయని చెప్పాలి. అంత డౌన్లో నడుస్తున్నాయి ధరలు అయితే. అదేవిధంగా మన సైడ్ కనుక తీసుకున్నట్లయితే మన సైడ్ అయితే పర్వాలేదండి. గత రెండు రోజుల నుంచి ఒక రెండు వందల యాభై పైన ధరలు అయితే కొనసాగుతున్నాయని చెప్పచ్చు. నిన్న మదనపల్లికి సంబంధించి చూసుకుంటే టాప్ ధర వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు. ఈరోజు టాప్ ధర వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు అండి మదనపల్లి చూసుకుంటే. అలాగే మొలకల చెరువు చూసుకుంటే ఇరవై కిలోల బాక్సు నిన్న టాప్ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు. ఈరోజు టాప్ మనకున్న సమాచారం మేరకు రెండు వందల యాభై రూపాయలండి. ఈ విధంగా ధరలు అయితే ఒక యావరేజ్ ధర అనేది నడవకపోయినా కూడా ఎంతో మనం తీసుకొచ్చిండే కాయలకి నా కొంచెం మన ఖర్చులు ఇవన్నీ వచ్చే విధంగా ధరలు అయితే కొనసాగుతున్నాయని చెప్పచ్చు. ఆ ఛత్తీస్గఢ్తో రాష్ట్రంతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం బెటర్ అయిన ధరలే నడుస్తున్నాయని చెప్పచ్చు అండి. ఇంకా ఈ ధరలు అనేటివి ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశాలు ఉన్నాయి, అలాగే ఈ ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయా లేదా, ఏమి ఎట్లా అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరూ లైక్ కొట్టేసేయండి. అభయ్ మిశ్రా हाय, क्या भाई चल रहे मुलकल चेरुवु मार्केट में अब तक क्या चल रहा है टॉप प्राइस, वो कमेंट कर दो, किसाना को समझ पड़ेगा। सी आर के ढन ओके, टॉप रेट कमेंट करो मिश्रा भाई। अभय मिश्रा, अब तक टॉप रेट क्या चल रहा है वो कमेंट कर दो, किसाना को मालूम पड़ेगा। मुलकल चेरुवु में टू फोर्टी, कोई टू फिफ्टी बोलो ना। షేక్ జైద్, ఈ మంత్ రేట్స్ ఈ మంత్ రేట్లు మనకు ఉన్న కాయలకి అలాగే వస్తున్న ఇప్పుడు చాలామంది రైతన్నలు ఇగురుకాయలు చిగురుకాయలు అనేటివి కొత్త తోటలవి కొంచెం సరి చూసుకుంటున్నారు. పాత తోటలు అనేటివి కొంచెం వదిలేసినట్లుగా అయితే కనబడుతోందండి. సో అందువల్ల మార్కెట్లలోకి కాయలు అయితే చాలా తగ్గుముఖంగా నడుస్తున్నాయి. సో ఈ విధంగా నడవడం వల్ల రేట్లు అనేటివి గత రెండు మూడు రోజులుగా కొద్ది కొద్దిగా పెరిగాయనే చెప్పాలి. రెండు వందల లోపు నడిచిన మార్కెట్ ములకల చెరువు ఇప్పుడు రెండు వందల యాభై పైన అలా నడుస్తుంది. మదనపల్లిలో రెండు వందల యాభై లోపు నడిచిన మార్కెట్ ఇప్పుడు మూడు వందల మూడు వందల పైన అయితే మార్కెట్ అయితే నడుస్తుంది మదనపల్లిలో. ఈ విధంగా ధరలు అయితే కొనసాగుతున్నాయి. దీనికి కొంతమంది రైతన్నలు కొత్త తోటలను చూసుకుంటూ పాత తోటలను ఇగురుకాయలను ఇరుగు ఇగురుకాయలు ఉండే తోటలను అయితే తగ్గించేసినట్లు తెలియజేశారు. సో ఈ విధంగా ఉండడం వల్ల కొద్దిగా రైజ్ అనేది కనబడుతోంది. ఇంకా రాయకొట్టే ఈరోజు దగ్గర దగ్గర నాలుగు వందల దగ్గర దగ్గర అక్కడ కూడా ధరలు నడిచినట్లు సమాచారం అండి. ఇంకా అభయ్ మిశ్రా క్యా నేను జీవించాను <laughs> క్యా బోల్ రहा है భాయ్.
అత్యధిక ధర ఈరోజు మొలకల చెరువు టూ ఫార్టీ. తెలుగు మే కామెంట్ కర్ రहा है आप? अच्छा ठीक है. नहीं two forty boss. Okay two forty Molakala Cheruvu two forty అంటున్నారు అమిత్ మిశ్రా. ప్రతిరోజు మీకు లైవ్ ద్వారా తెలియజేస్తుంటాడు మొలకల చెరువు నుంచి. Thank you Mishra, Abhay Mishra. అత్యధిక ధర ఈరోజు మొలకల చెరువు two forty. Okay thank you. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ పేరు పక్కనే ఇక్కడ నా ఫోటో ఉంటుంది, ఫోటో పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. Thank you అండి. లైవ్కి వచ్చి మీరు చూస్తున్నటువంటి విధానానికి thank you. అలాగే మన ఛానల్లో జాయిన్ అయిన ఇప్పటి వరకు సపోర్ట్ అందిస్తున్న వారికి thank you. రీసెంట్గా ఎవరెవరు జాయిన్ అయ్యారు ఏమి అట్లా అనేసి సమాచారం అంతా కూడా మీకు రేపు పొద్దున్నే వీడియో మదనపల్లి వీడియో అయిపోయిన తర్వాత అయితే తెలియజేస్తాను. Thank you అండి. ఇంకా మీరేమైనా చెప్పదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అభయ్ మిశ్రా ఒక్కడే కామెంట్లు అయితే పెడుతున్నారు, మిగతా వాళ్ళు ఎవరు కామెంట్ చేయడం లేదు. సో ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేశారు అంటే మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే పంటలు అనేటివి ఏ విధంగా ఉన్నాయి ఏమి ఎట్లా అనే సమాచారం మీద కూడా నేను సర్వే చేయాలి అనుకుంటున్నాను. సో దానికి మీ సపోర్ట్ అనేది చాలా కావాలి. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. అలాగే ఎవరెవరు చూస్తున్నారో ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో అందరికీ కూడా నేను చెప్పదలుచుకుంటున్నానండి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈసారి కొద్దిగా పంట అనేది తగ్గుముఖంగా ఉండే అవకాశాలే ఉన్నాయి. దీని గురించి నేను మన ఛానల్లో ఎవరెవరు జాయిన్ అవుతున్నారో వాళ్ళకందరి కోసం కూడా ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో చూడాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో జాయిన్ అయిపోండి. ఓకే. అయ్యో సాంగ్స్ వస్తున్నాయే, యూట్యూబ్లో సాంగ్స్ వచ్చాయంటే ఛానల్ టర్మినేట్ అయిపోయినా అయిపోతుంది. సో అందువల్ల సౌండ్ కొంచెం ఆఫ్ చేస్తాను. అయ్యో ఆటో వచ్చిందండి, సౌండ్ సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ వచ్చాయంటే మన ఛానల్ చాలా డేంజర్లో పడిపోద్ది. అది సమాచారము. Thank you అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఈసారి పంటలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ధరల పైన కూడా మనం కొంచెం అనాలిసిస్ చేసుకొని వీడియోస్ అయితే మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయ్యి సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you అండి. లైవ్ చూస్తున్న మీ అందరికీ కూడా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేశారు అంటే ఎంతో కొంత సమాచారం అనేది మీరు తెలుసుకోవచ్చండి. మీరు కామెంట్ చేయకపోతే నేను ఏం చెప్పాలో నేను చెప్పదలుచుకున్నదంతా చెప్పేశాను. ఓకే అండి, మన ఛానల్లో జాయిన్ అయినటువంటి వారు కామెంట్ పెట్టారు చూడండి. మళ్ళీ మల్లికేశ్వర గోపగాని హిమాలికేశ్వర, హాయ్ మల్లికేశ్వర. మీ పేరే అదేనా అండి, మల్లికేశ్వర అనేనా? మీ పేరు చాలా బాగుందండి. రీసెంట్గా జాయిన్ అయ్యారండి, thank you అండి మీకు జాయిన్ అయిన సపోర్ట్ అందిస్తున్నందుకు. సో ఎవరైతే జాయిన్ అవుతారో మన ఛానల్లో వాళ్ళ పేరు అనేది ఇలా హైలైట్ అవుతుంది. ఇదిగోండి ఆయన పేరు చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. ఆయన పేరు పక్కన స్టార్ బటన్ అనేది వచ్చింది. సో ఈ విధంగా మీరు కామెంట్లలో పెట్టినా మీ పేరు అనేది హైలైట్ అవుతుంది, మాకు తెలుస్తుంది ఎవరు మన ఛానల్లో సపోర్ట్ చేస్తున్నారు ఏమి అట్లా అనేసి. Thank you అండి, మీరు కూడా అదేవిధంగా జాయిన్ అయ్యి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you. Live ఇప్పటి వరకు పది నిమిషాలు అయితే పూర్తయిపోయింది. ఇంకా మీరు ఏదైనా కామెంట్ల రూపంలో అడగదలుచుకున్నది అడగచ్చు, లేదు అంటే ఇలాగే చూస్తుంటే నేను చెప్పదలుచుకున్నదంతా చెప్పేశాను. Thank you. లైవ్ని అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను, మీరేమీ మాట్లాడకపోతే. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టేసేయండి. నేను చెప్పదలుచుకున్నది స్టార్టింగ్లోనే చెప్పేశానండి. ఇంకా మీరేమి మాట్లాడదలుచుకో ఏమి కామెంట్ రూపంలో అడగదలుచుకోలేకపోతే నేనైతే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. శరణ్ గారు హాయ్ అండి, ఎక్కడి నుంచి ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ పంటలు అనేటివి ఏ విధంగా ఉన్నాయో కూడా మీరు మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. మహేష్ కుమార్ గారు, ఫిబ్రవరి టమాటా రేట్స్ ఫిబ్రవరి టమాటా రేట్స్ అనేటివి ఇప్పుడు నడుస్తున్న ధరలు కొనసాగే అవకాశాలు ఉన్నాయన్నా, చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు ఇగురు తోటలు అనేటివి చాలా వరకు రైతన్నలు తగ్గించేశారు. ఆ పంటల వైపు కొంచెము చూడడము. బా ఎవర్రా మళ్ళా సౌండ్ ఎత్తుకొచ్చాడు. ఛ బా ఛ ఈ సాంగ్స్ పెట్టుకొని వచ్చాడు, భారీ సౌండ్ పెట్టుకొని. నీ పాపం గల.
గట్టు ఓకే శరణ్ గారు, గట్టు సైడు మీ పంటలు ఎలా ఉన్నాయో కొంచెం తెలియజేయచ్చండి మీ తోటి రైతులకి. చాలామంది చూస్తున్నారు, అందరూ సైలెంట్గా చూస్తున్నారు. మీరు ఒకసారి కామెంట్ చేసి మీ అభిప్రాయాలను తెలియజేశారు అంటే కొంచెం సమాచారం అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. లేదు అంటే లైవ్ని కట్ చేసేస్తాను. Thank you అండి, ఇంకా లైవ్ అయితే కట్ చేసేస్తున్నాను. Thank you ఇంతవరకు చూస్తున్న మీ అందరికీ. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ కనబడుతూ ఉంటుంది, జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేసేయండి. మీకు సపరేట్ వీడియోస్ అనేవి ఉంటాయండి మీకోసం అయితే. Thank you. Muni Bukya గారు, M P L stock bro today. Stock రేపు పొద్దున్నే చెప్తానన్నా, ఇప్పుడే చెప్పడం కష్టము. ఎందుకంటే రేపు పొద్దున్నేకి క్లారిటీగా చెప్తాను ఎంత వచ్చింది ఏమి అట్లా అని. ప్రస్తుతానికైతే చెప్పడం కష్టమే, ఎందుకంటే కేవలం కొన్ని మండీల్లో మాత్రమే దిగింది. మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ మీకు పొద్దున్నే వీడియోలో తెలియజేస్తాను, రెడీగా ఉన్నాను చూడడానికి. Thank you and bye bye అండి అందరికీ. లైక్ కొట్టేసేయండి. లైక్ కొట్టిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టేసుకోండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, ఇదిగోండి ఇక్కడ కనబడుతుందా నా ఫోటో, ఫోటో పక్కనే జాయిన్ అని ఉంటుంది, జాయిన్ అయిపోండి, సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి స్పెషల్ వీడియోలు అనేటివి ఉంటాయి. ఆ వీడియోస్ని మీరు మాత్రమే చూసే చూసే విధంగా ఉంటాయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.